హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి స్వీట్ బర్ఫీని చేసుకోబోతున్నాం అనమాట. ఈ పండుగ వేళలో మీరు ఇలాంటి స్వీట్ బర్ఫీని స్వీట్స్ ఆఫ్ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. సో ఎవరైనా సరే ఈ స్వీట్ బర్ఫీని ఈజీగా చేసేస్తారు. మరి అది ఎలాగో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నెయ్యి కానీ లేదనుకుంటే ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక కప్పు వరకు సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వని ఒక కప్పు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వాటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో ఈ రవ్వ అనేది చక్కగా ఫ్రై అయితేనే బర్ఫీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ని పెట్టుకొని అరకప్పు వరకు బెల్లం వేసుకోండి. మీరు పంచదార కూడా వేసుకోవచ్చు అనమాట బెల్లం ప్లేస్లో. ఇందులోకి అరకప్పు బెల్లంకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లం వాటర్ లెవెల్లోకి వచ్చేంత వరకు కూడా చక్కగా కరిగించుకోవాలి. వాటర్ లెవెల్లోకి వచ్చిన తర్వాత బెల్లం సిరప్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ కడాయిని నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని మనం బెల్లం సిరప్ని వడకట్టుకున్న సిరప్ని మళ్ళీ కడాయిలోకి యాడ్ చేసేయండి. ఇప్పుడు సన్నగా తురుముకున్న పచ్చి కొబ్బరి తురుము కనుక ఉంటే వేసుకోండి, లేదనుకుంటే ఎండు కొబ్బరి తురుమైనా రెండు టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు బాదం పౌడర్ని యాడ్ చేశానండి. ఇది ఇన్స్టెంట్గా తయారు చేసుకున్న బాదం పౌడర్ అనమాట. మనకి షాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది వేయడం వల్ల బర్ఫీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందన్నమాట. సో రెండు టేబుల్ స్పూన్ల బాదం పౌడర్కి కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఈ వాటర్ని ఇప్పుడు మనం బెల్లం సిరప్లోకి యాడ్ చేసేయాలి. ఇంకా కొబ్బరి, ఈ బాదం పౌడరు ఇవన్నీ వేసుకున్నాం కదా, బర్ఫీ చాలా బాగా వస్తుందన్నమాట. బాదం పౌడర్ లేకపోతే ఏం చేయాలి అనొచ్చు. కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, mango custard powder, vanilla flavour custard powder ఏదైనా సరే తీసుకోవచ్చు. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకోండి. అలాగే నేను ఇందులో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఇదైతే ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తానన్నమాట. సో ఇలా ఫుడ్ కలర్ కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ సుజీ రవ్వ ఉంది కదా, ఈ సుజీ రవ్వని ఇప్పుడు వేసేద్దాము. ఇలా రవ్వ కొంచెం కొంచెంగా వేసుకొని లమ్స్ లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా మొత్తం రవ్వ కూడా వేసుకోండి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, ఉండలు కట్టేస్తుంది రవ్వ వేసేటప్పుడు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలా కొంచెం కొంచెంగా ఇలా కలుపుకుంటూ ఉంటే దగ్గర పడుతుంది. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలండి దగ్గరగా. ఇలా ఇలా వచ్చేటప్పుడే మనకి బర్ఫీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఎందులోకి తీసుకోవాలనుకున్న ఒక కంటైనర్లోకి తీసుకోండి. నేను ఇక్కడ ఒక బాక్స్లోకి నెయ్యిని అప్లై చేసేసుకొని నెయ్యితో గ్రేట్ చేసుకున్న బాక్స్లోకి నేను చేసుకున్న ఈ మిశ్రమాన్ని తీసేసుకున్నాను. ఇలా తీసుకొని కొంచెం ఫ్లాట్గా ఈవెన్గా మొత్తం కూడా ఈక్వల్గా ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా చూసారు కదా, ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన డ్రై ఫ్రూట్స్ గార్లిష్ చేసుకోవచ్చు. ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం పిస్తా పలుకులు ఇంకా జీడిపప్పు పలుకులు వేసి గార్లిష్ చేసుకున్నాను అనమాట. సో మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసి చేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత కొంచెం స్పూన్తో ఈ విధంగా ఇలా అరుచుకుంటే చక్కగా వస్తుంది. దీన్ని కంప్లీట్గా చల్లార్చుకున్నాక ఒక ప్లేట్లోకి డిమాల్డ్ చేసుకోవాలి. చూసారా, చక్కగా వచ్చింది. సో ఇప్పుడు వీటిని కట్ చేసేసుకుందాము. దీనికి మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కట్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా చక్కగా కట్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా సింపుల్గా స్టెప్ బై స్టెప్ ఎలా అంటే చూసేశారు కదా. మరి ఈ స్వీట్ బర్ఫీ కనుక మీకు నచ్చిందా అయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే ఈ Rakhi పౌర్ణమి స్పెషల్గా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. Thank you friends.